ఇదండి జనం సినిమా పసుపులేటి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో వారి రచనా దర్శకత్వంలో రూపొంది బాగా ఆడుతుంది. అది ఒంగోలులో బాగా జనం బాగా తిలకించారు. సో ఈదుపల్లి శివ గారి దగ్గరుండి కూడా ఈ సినిమాని ఆడించారు కూడా. దీని తర్వాత దాని కంటిన్యూషన్గా అన్న అనే సినిమా వస్తూ ఉంది. దాని కంక్లూజన్ జ జనం అనే సినిమాలో కంక్లూజన్ లేదు, దాని కంక్లూజన్గా అన్న అనే సినిమా రాబోతుంది. దాని ఆడియో రిలీజ్ ఈరోజు చేశారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో. దానికి నేను కూడా వచ్చానండి ఇక్కడికి. ఎందుకంటే నేను ఆ సినిమాలో నటిస్తున్నాను కాబట్టి నేను ఒక బాధ్యతగా ఇక్కడికి వచ్చాను నేను. అది ఇంకా ఏమన్నా
మీ తదుపరి మీ తదుపరి చిత్రం
ఇవన్నీ వద్దు, తదుపరి చిత్రాలు ఇవన్నీ ఇవన్నీ ఏముందయ్యా Ongole గురించి చెప్తా.
చెప్పండి సార్. Ongole ఒంగోలుతో మీకున్న అనుబంధం చెప్పండి సార్.
ఏమయ్యా ఇంతకుముందు చెప్పా ఏంది, Ongole అంటే నాకు చాలా ఇష్టమైన పట్టణం, చాలా ఇష్టమైన పట్టణం. ఇక్కడ రాజకీయాలు నేర్చుకున్నాను, ఉద్యమాల్లో తిరగడం నేర్చుకున్నాను, అన్ని కళారంగం గురించి నేర్చుకున్నాను, అన్నీ నేర్చుకున్నాను. తెలిసిన నన్ను తీర్చిదిద్దిన నగరం ఇది. చాలా.